హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానబ్బా. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఈరోజు వెరైటీగా మా పాపను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా పాప బర్త్డే ఈరోజు. అందుకోసమే పొద్దున్న లేసి చేతికి పెట్టిన గోరింటాకును కడిగేసి చాక్లెట్ ప్యాకెట్ తీసుకొని అందులో ఎన్ని చాక్లెట్లు ఉన్నాయని లెక్క పెడతా చూస్తూ ఉంది. ఏదే నేను పెట్టిన గోరింటాకు బాగా పండిందా లేదా అనేసి అంటే కనుక బాగానే పండింది మమ్మీ, చేలులో చూసి పెట్టావు కదా బాగానే ఉందిలే అనేసి అనింది. మనకు గోరింటాకు పెట్టడం అంటే కనుక 2 చుక్కలు పెట్టడం మాత్రమే వస్తుంది. ఇలా డిజైన్స్ డిజైన్స్గా పెట్టడం అయితే కనుక అస్సలు రాదు. అందుకోసమే మా పాప సెల్లు తీసి దాంట్లో ఎతుకులాడి డిజైన్ చూపించి నాతో అయితే కనుక పెట్టించుకుంది. సరే చాక్లెట్లు చూసుకుంటున్నావు కదా, ఒక్క సంవత్సరం నాకు ఒక చాక్లెట్ ఇచ్చినావే అంటే కనుక కింద వన్న చాక్లెట్ తీసి ఇదిగో మమ్మీ నీకు చాక్లెట్ నా బర్త్డేకి అనేసి అయితే కనుక చాక్లెట్ అయితే ఇచ్చేసింది. వాళ్ళ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎన్ని చాక్లెట్లు పంచాలనేది చాక్లెట్లు అయితే కనుక లెక్క పెట్టుకుంటా ఉంది. నువ్వు ఏమన్నా లెక్క పెట్టుకో అనేసి అయితే నేను కిచెన్లోకి అయితే కనుక వచ్చేసాను. మా పాప బర్త్డే శనివారమే పడింది. మనం అంటే శనివారం పూజ చేస్తాం కదండి, అది ఇది రెండు కలిసి వచ్చినట్టు అయిపోయింది. ఇంకా శనివారం పొద్దున 5కే లేసేసి పూజ అయితే కనుక చేసేసాను. పూజ చేసేసిన తర్వాత మా పాపకు ఉప్మా పెట్టేశాను. అంటే కనుక బర్త్డే రోజు కూడా ఉప్మా పెడుతున్నావా మమ్మీ అని ఏడుస్తుందో ఏమో అనేసి అయితే వడలకు నానబెట్టి అయితే కనుక పిండి అయితే కనుక మిక్సీ పట్టేసాను. పిండి కూడా అనేది రెడీ అయిపోయింది. పాపకు స్నానం ఒకటి చేపించడమే బాకీ, స్నానం చేపించి రెడీ చేయాలి. ఇంకా రెడీ అంటే బర్త్డే రోజు మాత్రమే అనేది నాతో రెడీ చేయించుకుంటుంది. వీడెప్పుడల్లా వామిని ఇలా బొట్టు పెట్టేసుకొని సైలెంట్గా స్కూల్కి వెళ్ళిపోతుంది, నువ్వు రెడీ చేయడం వద్దు, నేను చేయించుకోవడం వద్దు అనేసి. మా పాప బర్త్డేకి షాపింగ్కి పోయినప్పుడు అయితే కనుక మా పాపకేమో కానీ నాకు బాగా అనిపించేసింది. మా పాప షాపింగ్కి అయితే కనుక అస్సలు రాదు. కానీ నేను మా ఆయన పోయి ఈసారి అయితే కనుక డిఫరెంట్గా తెచ్చాము. పోయినసారి అయితే కనుక హెవీగా ఖర్చు పెట్టేసి హెవీగా అనేది కుట్టేశాను నేనైతే. కుట్టిన డ్రెస్ అయితే కనుక ఇప్పటికి వేసుకోలేదు. వేసుకొని అయితే కనుక బర్త్డే రోజు ఒక గంట సేపు ఒంటి మీద ఉంచుకుందో లేదో, ఇంకా అప్పుడు ఇప్పిన డ్రెస్ ఇప్పటి వరకు వేసుకోలేదు. మళ్ళీ బర్త్డే కూడా వచ్చేసింది. అందుకనే ఎప్పుడైనా కానీ శనివారం పూట కూడా వేసుకున్నట్టుగా ఉండేటట్టుగా అనేది నేనైతే డ్రెస్ అయితే కనుక ఇలా అయితే కనుక వాళ్ళ నాన్న సెలెక్ట్ చేశాడండి. వేరేగా హెవీగా అయితే కనుక మామూలు టైంలో అయితే కనుక వేసుకోనికి ఉండదు కదండి. శనివారం స్కూల్కి వేసుకో కలర్ డ్రెస్ అప్పుడైనా కూడా వేసుకోవచ్చు అన్నట్టుగా వాళ్ళ నాన్న అయితే ఇలా సెట్ చేశాడు. ఈ డ్రెస్సే మా పాపకు చాలా నచ్చేసిందంట. ఎప్పుడు ఇలాగా తేలేదు కదా మమ్మీ, నాకు చాలా నచ్చేసిందని బాగా సంతోషపడింది. ఖర్చు కూడా ఎక్కువ లేదులేండి, మనకున్న బడ్జెట్లోనే ఖర్చు అయితే కనుక పెట్టేశాను దీనికైతే కనుక. ఇవి డ్రెస్ అనేది తెచ్చినది. ఈ డ్రెస్ కూడా ప్రతిసారి అనేది ఒక 2-3 డ్రెస్సులు తెచ్చేటోళ్ళము. ఈసారి అయితే ఒక్క డ్రెస్సే చేత పట్టుకొని వచ్చాము, ఎందుకులే ఎక్కువగా అనేసి. ఎందుకంటే నేనైతే కనుక ఇంట్లో కుడుతూనే ఉంటాను కదండి డ్రెస్సులు అనేది, మన వీడియోస్ కోసం అనేది కుడుతుంటాను. అదే డ్రెస్సులు పాప వేసుకుంటుంది, నేను వేసుకుంటాను. ఇంకా ఎందుకులే అనిపించేసింది. ఇంక అందుకే ఒక డ్రెస్ చేత పట్టేసుకొని వచ్చేసాము. పాపకేమో ఒకటి తెచ్చాను, నేనైతే ఇంకా 2 టాపులు తెచ్చుకున్నాను.
షాపింగ్కి పోయిన ప్రతిసారి మా ఆయన అంటూ ఉంటాడు, తీసుకో డ్రెస్ ఏమన్నా అనేసి అడిగితే, మా ఆయన ఉద్దేశం ఏంటంటే తీసుకో అన్న కూడా అక్కడ టాప్స్ కానీ డ్రెస్సులు కానీ చాలా ఎక్కువ రేట్లో ఉంటాయి, తీసుకోను అనేసి అయితే కనుక తీసుకో అనేసి సింపుల్గా చెప్పేస్తాడు. ఈసారి మా ఆయన ఎప్పుడు ఆ మాట అనకూడదు అనేసి అయితే కనుక డ్రెస్సులు ఎంత రేట్ అన్నా ఉన్నాయి అనేసి 2 టాపులు అయితే తీసుకున్నాను. ఈ టాప్ ఒక్కొక్కటి వచ్చేసి 700 పడింది. మామూలుగా అయితే కనుక మనకు 300 పెట్టాలంటే ఎంతో కష్టపడతాం, 300 అంటాము. కానీ 700 పెట్టాలి మా ఆయన అయితే షాక్ అయిపోయాడు అసలు. షాక్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత అంటున్నాడు, ఇంకా నిన్ను డ్రెస్సులు తీసుకోమని ఎప్పుడు అనకూడదు, షాపింగ్ కూడా తీసుకుపోకూడదు, నేనే తీసుకొస్తాను అనేసి అయితే కనుక అన్నాడు. ఇంకా అన్న తర్వాత ఇంకేమోలే ఏమన్నా అనుకోని అనేసి అయితే కనుక మా పాపకు టిఫిన్కు అయితే కనుక నేనైతే వడలు వేస్తూ ఉన్నానండి. ఆల్రెడీ మా పాప అయితే కనుక స్నానానికి వెళ్ళిపోయిందండి. ఇంకా వామె వచ్చే లోపల నేను ఇంకా ఇలా వడలు అనేది వేస్తూ ఉన్నాను. ఈ వడలు అయితే మా పాప కొంచెం బాగానే తింటుందండి. అది కాక ఇంతకుముందే అడిగినది అమ్మ వడ చేయవే అనేసి. ఇంకా వడ చేద్దాము అనేసి అనుకుంటే కనుక ఈ ఆయిల్ ఫుడ్, ఈ ఎండల కాలము ఇంకా వద్దులేండి, ఇంకా ఎందుకు అనేసి అయితే కనుక అస్సలు చేయలేదు. చేసి పెట్టిన తర్వాత అయితే బాగా ఇష్టంగా అయితే కనుక తింటా ఉంది చూడండి. ఇంకా స్నానం చేసి వచ్చేసి జుట్టు ఆరిపోయే లోపల తినేయమా అని చెప్పాను. ఇంక ఇలా బాగా కూర్చొని అయితే కనుక నిమ్మలంగా తింటా ఉంది. టేస్ట్ ఎలా ఉంది అంటే కనుక బాగుంది మమ్మీ అనేసి అయితే కనుక చెప్పింది. కడుపు నిండా అయితే కనుక బాగా తినేసిందండి. ఆ బర్త్డే రోజన్న అయితే కానీ నేనైతే ఏం తిట్టను, కానీ రోజుకి ఒక్కసారైనా కానీ నాతో తిట్లు తినంది అయితే కనుక మా ఆయన మా పాప మనిషే కాదు అసలు. చెవులు నా మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి, ఎప్పుడెప్పుడు తిట్టించుకోవాలా అన్నట్టుగా అయితే కనుక చేస్తారు ఇద్దరు. ఇంకా తినేసిన తర్వాత మా పాపను రెడీ చేయడం అయితే ఒక్కటే మిగిలిందండి. ఇంకా జడ అయితే కనుక ఇలా నార్మల్గా ఇలా వేసేసానండి. మా పాపకి ఏ జడ వేసినా కూడా అనేది ఫేస్కి సెట్ కాదు. ముందర అనేది ఆ జుట్టు అనేది కట్ చేసాం కదండి, ఆ జుట్టు ఎటుకు ఏ జడ వేసినా కానీ అస్సలు బాగోదు. ఇంకొకటి నిజం చెప్పాలంటే కనుక మనకైతే కనుక వెరైటీ జడలు వేసేది అయితే కనుక ఏమి రాదండి. అది అసలైన మ్యాటర్ అయితే కనుక. ఆ విషయం చెప్పలేక అయితే కనుక ఈ విషయం చెప్పాను. మా పాపకి జడ వేసి చూపిస్తే కనుక బాగుంది మమ్మీ అనింది. సర్లే బాగుంది కదా అనేసి అనుకున్నాను. ఇంకా ఫెయిర్ అండ్ లవ్లీ పూస్తున్నాను అనేసి అయితే కనుక అస్సలు అనుకోకండి, ఎప్పుడైతే కనుక ఏం పోయాను. ఈరోజు ముఖం కొంచెం బాగా కనిపిస్తుంది కదా అన్నట్టుగా అట్లా పూసాను. పౌడర్ మాత్రమే పాప కొట్టుకొని అయితే కనుక చిన్న స్టిక్కర్ పెట్టుకొని కుంకుమ పెట్టుకొని అయితే కనుక స్కూల్కి అయితే వెళ్తుంది. ఏవే కానీ పూసుకోదు, లిప్ బామ్ కానీ ఏదే కానీ అస్సలు. కళ్ళకు కాటిక పెట్టుకోవాలంటే మా పాపతో పెద్ద యుద్ధమేనండి. యుద్ధం చేసినట్టే కళ్ళకు కాటిక పెట్టడమే బాకి, లొడ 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 కన్నీళ్ళు కారుతూనే ఉంటాయి. అంతవరకు రెడీ చేసినది మొత్తం పోతుంది. అలా పోయే లోపల నాకైతే కనుక భలే కోపం అనిపిస్తుంది, ఏంది ఇలా పోతుంది అనేసి. మా పాప నేను పెట్టుకుంటలే మమ్మీ, నువ్వు పెడితే కనుక పోతూనే ఉంటుంది అనేది చెప్తా ఉంది. సర్లే పెట్టుకో అన్నాను. అది తుడుస్తూనే ఉన్నామండి, కన్నీళ్ళు కారిపోతూనే ఉన్నాయి. ఇంకా చిన్న అద్దం తెస్తే కనుక దాంట్లో చూసి పెట్టుకుంటుంది అనేసి అయితే కనుక చిన్న అద్దం తెచ్చిచ్చాను. ఇంకా దాంట్లో చూసి అయితే కనుక ఆమె సాహసం అయితే కనుక చేస్తూ ఉందండి.
ఇంకా ఐబ్రో పెన్సిల్ అయితే కనుక మొత్తం అనేది జీవుతా ఉన్నాను, ఇంకా నీట్గా వస్తుందా అనేసి. అది ఐబ్రో పెన్సిల్ కూడా ఎప్పుడో కొనుక్కొచ్చిన పెన్సిల్ అరిగి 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 ఇంత చిన్న తుంట అయితే కనుక ఉంది. ఆ తుంట ఒకటి అనేది అయితే కనుక దాన్ని అనేది అలా చేస్తూ ఉన్నాము. ఇంకా చూడండి, ఎట్టకేలకు అయితే కనుక మా కాటికి పెట్టేది అయితే కనుక పూర్తి అయిపోయింది. పూర్తి అయిన తర్వాత నేను పై రెప్పకు అనేది కాటికి పెడుతున్నానండి. పాప కింది రెప్పకు పెట్టుకుంది, నేను పై రెప్పకు పెడుతున్నాను. ఇలా పై రెప్పకు పెట్టుకుంటే కళ్ళు కొంచెం బాగా అనిపిస్తాయి, అంటే బ్లాక్ ఎక్కువగా కనిపిస్తాయి కదా, అందుకోసమని ఇలా పెడుతున్నాను. మా పాప ఏం మమ్మీ నాకు కన్ను తీసేస్తున్నావా ఏంది అంటా ఉంది. పెట్టిన తర్వాత మమ్మీ బాగుంది అనేసి చెప్తా ఉంది. ఈ ముందర జుట్టు అనేది మా ఆయన పైకి పెట్టేసేయి పెరగని అనేసి అన్నాడు. కానీ మా పాపకు జుట్టు ఇలానే బాగుందంట. నేను ఇలానే ఉన్నించుకుంటా మమ్మీ, నేను పెద్ద పెరిగినా ఎన్ని రోజులైనా ముసలిదాన్ని అయిపోయినా ఇలాగనే ఉండించుకుంటా, నాకు జుట్టు ఇలా ఉంటేనే బాగుంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ అంటూనే ఉంటారు మమ్మీ అస్సలు బాగోదు నీకు జుట్టు ఇలా ముందర లేకుంటే అనేసి. పాపని ఇలా చూసి చూసి అందరూ అలాగే అలవాటు పడిపోయారండి. మేము కూడా అలాగే అలవాటు పడిపోయాము. మంచిగా అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఎప్పుడో కొన్న కమ్మలండి ఇవైతే, రింగులు నావే అయితే కనుక తీసుకున్నా కానీ మనం రింగులు పెట్టుకునేంత ఏమీ ఉండదు, అందుకోసమే మా పాపకు పెట్టేశాను. వాచ్ కూడా మా పాప వాచ్ అనేది రిపేర్ వచ్చింది. మా పాపకు నార్మల్ వాచ్ అనేది కొన్నాము, చిన్నపిల్లకి ఎందుకులే బ్రాండెడ్ అనేసి. వాచ్ నార్మల్ది కొనింటే కనుక అది బ్యాటరీ పోయింది. బ్యాటరీ పోయిందని షాప్కి పోతే కనుక వాడు 250 రూపాయలు అవుతుంది మేడం, దీంట్లో మిషన్ పనిచేయట్లేదు అన్నాడు. నేను కొనడమే దాన్ని 100 రూపాయలకు కొన్నాను, వాడేమో 250 రూపాయలు అవుతుంది అంటే కనుక ఇంకా నాకు ఏమనిపించింది అంటే కనుక అవసరం లేదనేసి ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసాను. తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాపకు ఆ మాట చెప్తే ఎట్లా మమ్మీ అన్నది. అంటే సేమ్ అంటే నా దగ్గర అయితే కనుక నా వాచ్ అయితే కనుక ఉంది కదండి కంపెనీది, ఆ వాచ్ పెట్టేసుకోవే అనేసి అయితే కనుక నేను చెప్పాను. ఇంకా సర్లే అనేసి ఆ వాచ్ పెట్టుకొని పోయింది. ఇంకా మా పాప బర్త్డే వచ్చిందంటే చాలండి gifts ఏమిస్తున్నారు ఏమిస్తున్నారు అదే ఒక వారం నుంచి పట్టింటుంది. ఏదో గిఫ్ట్ ఇవ్వాలి, లేకుంటే ఏం లేదు ఏం లేదు అన్నట్టుగా. ఇంకా వాళ్ళ నాన్నను పొద్దున్న లెగిసిన నుంచి అడుగుతూనే ఉంది, డాడీ నా గిఫ్ట్ ఏది నా గిఫ్ట్ ఏది అనేసి. వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, నీ బర్త్డే కదమ్మా నువ్వే నాకు గిఫ్ట్ ఇచ్చేసి నా బర్త్డేకి నేను నీకు గిఫ్ట్ ఇస్తాను అనేసి అయితే కనుక చెప్పాడు. చెప్తే ఏంది మమ్మీ నాన్న ఇట్లా చెప్పాడు అనేసి అంటా ఉంది. ఇంకా నాకైతే ఏం తెలియదమ్మా అనేసి అని చెప్పాను. ఇంకా ఎప్పుడు అనేది మా పాపకు సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళమండి. ఇట్లా gifts అనేది ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళం. gifts అంటే పెద్ద హెవీగా అనేది ఏమీ లేదండి, ఏమన్నా ఆమెకు ఉపయోగపడేటి మాత్రమే ఇచ్చేదాన్ని. ఇంకా కంబాక్స్‌లు, పెన్సిల్స్, పెన్నులు అంటే అవి కొంచెం డిజైన్‌గా ఉంటాయి కదండీ. పెన్నుస్ అనేది డిజైన్స్‌తో ఏమన్నా దాని మీద బొమ్మలొచ్చేసి లేకుంటే అలాంటి టైప్‌లో అనేది అయితే కనుక ఎప్పుడూ ఇచ్చేవాళ్ళము. ఇంకా ఈసారి కూడా ఇంకా అలాగనే అనేసి అనుకున్నాము. కానీ ఈసారి అయితే కనుక కొంచెం మార్చామండి. మా పాపకు ఏమైందంటే గనక ఇంతకుముందు అయితే గనక మేము విశాల్ మార్ట్‌కు షాపింగ్‌కెళ్ళామండి జనవరి రోజు. ఆ రోజు ఒకటైతే గనక మంచిది కంబాక్స్ చూసి అయితే గనక బాగా నచ్చేసింది దానికి. ఆ కంబాక్స్ కావాలి మమ్మీ కావాలి అనేసి అలిగింది అక్కడనే అసలు షాపింగ్ మాల్‌లోనే. కలిగిన వాళ్ళ నాన్న అయితే కొనీలేదు. ఎందుకు ఇంట్లో రెండున్నాయి మళ్ళీ ఎందుకు వేస్ట్ అనేసి అన్నాడు.
కానీ నేను కూడా ఏం తీసుకోలేదండి, తీసుకోకుండా వచ్చేసాము. మా పాప ఏమనుకుందంటే కంబాక్స్ అదే మా మమ్మీ తీసుకొచ్చి నా బర్త్డేకి ఇస్తారులే అనేసి ఆశతో ఏం తెచ్చారో ఏం తెచ్చారో అనేసి అడుగుతూనే ఉంది అసలు. ఇక వినలేదు అసలు. ఇక గిఫ్ట్ ప్యాకింగ్ అనేది తెచ్చిన తర్వాత నేనే చేసుకుంటానండి, వేరే వాళ్ళకైతే ఇంకా ఇవ్వను. ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఈసారి ఒక గిఫ్ట్ కాదు, మా పాపకు 3 gifts అయితే కనుక ప్యాకింగ్ చేసేసాను. దాన్ని అలా పేపర్ అనేది చుట్టేసానండి. షాప్కి తీసుకెళ్ళామనుకోండి ఒక్కొక్క దానికి 20 రూపాయలు 30 రూపాయలు అడుగుతారండి. 10 రూపాయల పేపర్ అయితే కనుక అన్ని దానికి వస్తుంది కదా అనేసి 10 రూపాయల పేపర్ అయితే తెచ్చాను. ఇంకా మా పాపకు చాలా ఇష్టమైనది స్వీట్ ఏంటంటే కనుక క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటుంది. అదే కాక ప్రతి బర్త్డేకి అంటే ప్రతి సంవత్సరం అండి బర్త్డేకి క్యారెట్ హల్వా గ్యారంటీగా చేస్తాను. ఒకవేళ బర్త్డేకి చేయకుండా ఒక 2 రోజుల తర్వాత అయినా కానీ చేసి పెడతానండి. ఈసారి కూడా అలాగనే, కానీ కొంచెం డిఫరెంట్గా అనేది బీట్రూట్ కూడా వేసి అయితే కనుక చేశాను. 2 వేసి హెల్త్కి అనేది మంచిది కదా. బీట్రూట్ అనేది అస్సలు తినదండి మా పాప. ఇలా హల్వా టైప్లోనే చేస్తే కనుక చాలా మంచిది కదా అనేసి అనుకున్నాను. నేను అర లీటరు పాల ప్యాకెట్ అనేది తెచ్చుకుంటానండి. కాఫీకి పెరుగుకు అని తీసుకొచ్చుకుంటాను. తెచ్చుకున్నప్పుడు దాని మీద ఉన్న మీగడ తీసేసి నెయ్యి అనేది కూడా ఇంట్లో నేనే తయారు చేసుకుంటాను. పాప బర్త్డే రోజే అనేది నెయ్యి తయారు చేశానండి. ఇంకా నెయ్యి తయారు చేసినాక ఈ ప్రాసెస్ అనేది మొదలు పెట్టేశాను. తుడుమయ్య పెట్టడం టైం ఎక్కువ పడుతుంది అనేసి అయితే కనుక 2 అనేది తొక్క తీసేసి ఇలాగ కట్ చేసేసి మిక్సీలో వేసానండి. ఇంకా దీనికైతే కనుక నేను అర లీటర్ పాలు అనేది వాడానండి. ఇంకా పాలు పోసేసి ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసానండి. అర లీటర్ పాలు వాటర్ కలపకుండా వేసేలోపల వెన్న శాతం అనేది బయటకు వచ్చింది చూడండి, ఎల్లోగా కనిపిస్తూ ఉంది కదా మనకు. ఇలా మిక్సీ పట్టేసుకొని మనం ఏ బాండీలో అయితే కనుక చేయాలనుకుంటున్నామో అందులోనే అనేది ఇదంతా మొత్తం వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని నిదానంగా కలుపుతూ అనేది దీన్ని దగ్గరికి వచ్చేంత వరకు అనేది ఉడికించుకోవాలండి. చాలా దగ్గరికి రావాలి. ఇది మీ ఇష్టం అండి, పాలు ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే అర లీటర్ పాలు వేసేసాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనేసి. నెయ్యి కూడా అనేది చాలా మొత్తంలో ఎక్కువగా వేసేసానండి. అర లీటర్ పాలు వేసిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తుండగా ఇంకా నెయ్యి అనేది కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ వేస్తూ కలుపుతూనే ఉండాలండి. అంటే కొంచెమే అనేది ఏముండదు, నెయ్యి మన ఇష్టం అండి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక 2-3 రోజులు మ్యాక్సిమం అనేది వారం రోజులు అనేది కూడా చెడిపోకుండా ఇలా అనేది అలాగే ఉంటుందండి. రోజు మారిన తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నాం అనుకోండి బ్రెడ్ మీద పెట్టుకొని కూడా అనేది తినొచ్చండి మనము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో కొబ్బరి పొడి కూడా చాలా బాగుంటుందండి. నేను కొబ్బరిని అనేది ఇలా తుడుము పట్టేసి అయితే కనుక వేసేసానండి. కొంచెం ఎక్కువగానే అనేది కొబ్బరి పొడి కూడా వేసేసాను. ఇంకా నెయ్యి ఎక్కువగానే పడిందండి, అలాగే కొబ్బరి పొడి కూడా ఎక్కువగానే వేసేసాను. తర్వాత అనేది చక్కెర అనేది వేసేసుకోవాలండి. ముందు చక్కెర కూడా వేసేసుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత సరిపడినంత షుగర్ వేసేసుకొని షుగరు, నెయ్యి వేసుకోవాలండి. తర్వాత అనేది కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. నేను షుగర్ వేసేది అనేది చూపించలేదండి, హెవీగా అయిపోతుంది వీడియో అనేది, అంటే చాలా లెంతీగా అవుతుంది కదండి, అందుకోసం చూపించలేదండి. ఇంకా స్వీట్ అంటే షుగర్ అనేది గ్యారంటీ కదండి. ఇది అనేది బెల్లంతో కూడా అనేది చేసుకోవచ్చండి. కానీ ఇలాంటి హల్వాలు అనేది మనకు చక్కెరతో అనేది చాలా బాగుంటుందండి. మనకు ఇంకా స్మెల్ కోసం అనేది యాలకులు కూడా అనేది దంచి వేసేసాను ఇందులో. మొత్తానికి అనేది మన హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో అనేది ఇంకా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ ఫ్రై చేసుకొని కానీ నార్మల్గా కానీ వేసుకొని అనేది కలుపుకున్నామంటే కనుక మనకు హల్వా అనేది రెడీ అయిపోయినట్టే అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా పాప 4 రోజులు తినేసింది ఇది పెట్టుకొని అలాగనే, టేస్ట్ భలే ఉంది మమ్మీ అనింది. ఇంకా ఇదైతే కనుక సాయంత్రం అండి. సాయంత్రం అంటే రాత్రి వచ్చేసి 8 అట్లా అవుతుందండి టైము, 8 గంటలప్పుడు. ఇంకా 8 గంటలప్పుడు ఏమైందంటే వాళ్ళ నాన్నని అడిగింది. వాళ్ళ నాన్న తొందరగానే వచ్చాడు, వాళ్ళ పాప బర్త్డే అనేసి ఇంకా తొందరగా వచ్చేసాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అడిగింది వాళ్ళ నాన్న, నాన్న నా గిఫ్ట్ ఏదే అనేసి. ఇంకా నీకు చెప్పాను కదమ్మా అనేసి అన్నాడు. ఇంకా నాకు ఇచ్చేయాలి గిఫ్ట్ అంటే ఇంకా నాకు అది తెలియదు నాన్న, ఇచ్చేసే నా గిఫ్ట్ అంటే కనుక నన్ను ఇంకా తీసుకొచ్చి ఇది తీసుకురాపంటే కనుక తెచ్చిచ్చానండి. ఇంకా మా ఆయనకి ఇస్తే కనుక చేతిలోంచి లాక్కొని లాక్కొని ఫస్ట్ ఇప్పుతానే ఏం చేసిందంటే కనుక, ఎందుకు మమ్మీ నాకు షాక్ పీసులు ఇచ్చినావు, నేను ఏం చేసుకోవాలి షాక్ పీసులతో అనింది. ఆ డబ్బా అయితే కనుక నేను మిషన్ షాక్ పీసుల డబ్బా అండి, దాంది అస్సలు ఎందుకు నాకు అనేసి అయితే కొద్దిసేపు అయితే మారం చేసింది. తర్వాత దాన్ని ఓపెన్ చేయ తెలుస్తుంది అంటే కనుక ఓపెన్ చేసినాక భలే సంతోషపడిందండి. ఇదైతే కనుక బ్రాస్లెట్ అండి. నా చేతికి ఆల్రెడీ ఒకటి సన్నది బ్రాస్లెట్ ఉంది చూడండి. ఆ బ్రాస్లెట్ చూసి మా పాప ఎప్పుడు అడిగేది, అమ్మ నాకు బ్రాస్లెట్ కొనివా అనేసి. కానీ నేను ఎందుకు కాలేజీకి పోయేటప్పుడు అయితే బాగుంటుంది అనిపించింది, కానీ ఇప్పుడే తీసుకొని వచ్చామండి. ఈ బ్రాస్లెట్ వచ్చేసి ఎండిదండి. వెండి బ్రాస్లెట్ అనేది మా పాపకు నేను తీసుకొని వచ్చాను. ఇది బ్రాస్లెట్ కూడా చాలా బాగుంది, మా పాపకైతే బాగా నచ్చేసింది కూడా. ఇంకో గిఫ్ట్ అనేది కూడా ఓపెన్ చేస్తూ ఉందండి. ఈ బ్రాస్లెట్ చూడడానికి బాగుంది, కాలేజీ పిల్లలకైతే చాలా బాగుంటుందండి. మేము కూడా కాలేజీకి అంటే 10th అయిపోయిన తర్వాత 10thలోనే కొనియచ్చు అనుకున్నాం, కానీ ఇప్పుడే కొనాల్సింది అయితే వచ్చేసింది. ఇంక ఇవి వచ్చేసి రింగ్స్ అండి. నేనైతే గోల్డ్ రింగ్ తీసుకుందామని వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే గోల్డ్ తీసుకుంటే పాప పెరుగుతుంది కదమ్మా, సైజు పెద్దగా అయిపోతుంది, మీరు మళ్ళీ మార్చుకోవాల్సింది అయితే వస్తుంది అనేసి అయితే ఇంకా చెప్పారు. అందుకోసమే ఎండివి అనేది తీసుకున్నాను. మా పాపకు రింగులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మా ఊర్లో తిరునాళ్ళు వస్తే చాలు ఎప్పుడు రింగ్స్ పెడుతూనే ఉంటుంది. ఇక ఇప్పుడైతే కనుక ఈ రింగులు అనేది తెచ్చాము. ఇవైతే కనుక ఎన్ని రోజులైనా చేతిలోనే ఉండిపోతాయి, వేడి కూడా ఒంట్లో తగ్గిపోతుంది కదా అనేసి అందుకు 2 రింగులు అనేది తెచ్చానండి. 2 అనేది చాలా బాగా నచ్చాయి. అవి దగ్గరగా చూపించడానికి కూడా అనేది రావట్లేదండి. అవి 2 రింగులు అనేది తీసుకొని వచ్చాము. మా పాప అయితే కనుక వాళ్ళ నాన్న చూపించి నవ్వుతా ఉంది. ఇంకా ఇదేంది ఇంత పెద్దగా ఉంది, ఏమొచ్చింది దీంట్లో అనేసి అయితే ఆమె ఆతృత అనేది అస్సలుగా అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అండి గిఫ్ట్ ఓపెన్ చేయాలంటే ఆ సంతోషమే సంతోషం అండి. నాకు కూడా ఏమైనా gifts ఓపెన్ చేద్దాము అంటే కనుక ఇంకే ముందు ముందుగానే గిఫ్ట్ ఓపెన్ చేయాలనేది కూడా ఉంటుందండి నాకు కూడా. మా పాప gifts పేపర్స్ బాగా దాచిపెట్టుకుంటుందండి ఓపెన్ చేసిన తర్వాత.
దాచిపెట్టుకొని అదే పేపర్లతో వాళ్ళ ఫ్రెండ్స్ది ఏమైనా గిఫ్ట్, వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే ఏదైనా ఉన్నదనుకో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుందండి. ఏమైనా చాక్లెట్లు, చిన్న చిన్న కమ్మలు కొనుక్కొని ఇస్తూ ఉంటుంది అదే ప్యాకెట్లో చుట్టేసి. ఈసారి అయితే కనుక అది రావట్లేదని కోపంతో వేసి పీకి పడేసిందండి. ఇది అస్సలు రావట్లేదు మమ్మీ, ఎన్ని ప్యాస్టర్లు వేసావు అనేసి మొత్తం అనేది తీసేసిందండి. చూడండి ఎలా లాగేసిందో. ఇంకా దీన్ని చూసి మా పాప ఏమనుకుందంటే, చెప్పాను కదండి విశాల్ మార్ట్లో కంబాక్స్ చూసింది, ఆ కంబాక్స్ అనేసి అనుకుంది అనేసి. కానీ ఇదైతే కనుక చిన్నది డిబ్బీ అండి. అంటే డబ్బులు దాచిపెట్టుకుంటాం చూడండి, అది ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అనేది మనము దీనిలో ఎక్కువగా ఉంటుంది కానీ ఇన్స్టాగ్రామ్లో అందు చూపిస్తూ ఉన్నారు. అలాగనే మనం షాపింగ్ చేస్తాం యాప్లలో దానిలో అందు చూపిస్తూ ఉన్నారు కదండి. దానిలో అనేది ఇదైతే కనుక కొన్నానండి నేనైతే కనుక. ఇది వచ్చేసి 250 రూపాయలు పడిందండి. ఇదైతే కనుక నేను మీషోలో కొన్నానండి. తర్వాత మా పాప చూడండి ఉన్న డబ్బులల్లా ఎలా వేసుకుంటా ఉందో. ఇది కొన్న తర్వాత ఇది ఒక్కటే నా మమ్మీ నాకు అనింది. ఇంకా నా దగ్గర ఉన్న 500 డబ్బులు అనేది ఇచ్చేసాను. అది కూడా అనేది అందులో వేసేసుకుంది. దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అనేది వేసుకుంటా ఉంది. రింగ్స్ పెట్టుకోవే అంటే కొంచెం లూజ్గా ఉన్నాయి మమ్మీ అనింది. కానీ నేనైతే కరెక్ట్ సైజు తెచ్చినాను అనేసి పెట్టి చూసుకుంటా ఉన్నాను. కానీ మా పాప అయితే ఇంకా లేదు దాన్ని దాచిపెట్టుకోవాలి అనేసి లాక్కుంటా ఉంది. ఇంకా డబ్బులు మొత్తం అనేది అందులో వేసుకుంటా ఉందండి. ఇంకా బయట ఉండడం ఎందుకులే, ఇదైతే బాగుంటుంది కదా అనేసి అయితే నేను వారం నుంచి వెతికి వెతికి అనేది అయితే కనుక తీసుకున్నాను. ఇదైతే చిన్నదండి. దీంట్లో అయితే కనుక 10,000 మాత్రమే పడతాయి. ఇంకా తర్వాత మా ఆయన అయితే కనుక ఈ చాక్లెట్లు కూడా అనేది మా పాప కోసం అయితే కనుక తీసుకొచ్చాడు బర్త్డేకి. ఇంకా అవెల్లా అనేది ఇస్తూ ఉంటే కనుక ఇవేనా ఇవేనా ఈ కొన్నేనా అని అంటూనే ఉంది. ఇంకా ఎన్ని gifts ఇవ్వాలండి. కన్నీ తీసుకున్న తర్వాత మొత్తం అనేది మళ్ళీ కవర్లు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది. మేమనేది ప్రతి బర్త్డేకి అనేది బయటికి తినడానికి అయితే వెళ్తామండి. మా పాప బర్త్డేకి కానీ మా ఆయన బర్త్డేకి కానీ. ఈసారి అలాగనే అయితే కనుక తినడానికి పోయాం. తినడానికి పోయే ముందు అనేది మళ్ళీ షాపింగ్కి పోయామండి. షాపింగ్కి పోయి మా ఆయన కోసము ఒక 2 జతలు బట్టలు అయితే కనుక తీసుకున్నామండి. ఒక 2-3 షర్ట్లు, ఒక 2 ప్యాంట్లు అనేది తీసుకొని తర్వాత అనేది హోటల్కి వెళ్ళామండి. ఇంకా ఇక్కడ అనేది మా పాపకు నచ్చినటివేనండి మొత్తం ఐటమ్స్ అనేది. చికెను, ప్రాన్స్ బిర్యానీ అలా తిన్నామండి. ఇంకా దీనిలో పేర్లు కూడా ఏమో నాకైతే కనుక అస్సలు తెలియదు. ఇంక ఇవి అని మా పాప మేమైతే కనుక మంచిగా అనేది తినేసామండి. టేస్ట్ అయితే బాగుందండి. అప్పుడప్పుడు అనేది మేమైతే కనుక ఇలా బయటికి వెళ్తూ ఉంటాము. అప్పుడప్పుడు కనుక ఇంకా మా పాప బర్త్డేకి, మా ఆయన బర్త్డేకి అండి సంవత్సరానికి ఒక 2 సార్లు అనేది మేము బయటికి వెళ్తాము. బాగానే ఆ రోజు ఖర్చు ఎక్కువనే అయిందండి. కానీ నా పర్సే ఖాళీ అయిపోయింది. ఆ రోజు బట్టలు కొన్నదాన మా ఆయన అక్కడ అయితే కనుక 5,000 బిల్లు అయింది జీవీ మాల్లో. ఇంకా అక్కడ బిల్లు అయిపోయింది అనేసి అక్కడ కట్టేసి ఇక్కడ అనేది నాతో కట్టించాడు మా ఆయన అయితే కనుక బిల్లు మొత్తము. ఏం చేస్తామండి, మా పాప బర్త్డే అనేది ఇలా జరిగిందండి. ఈ రకంగా అనేది మేము ముగ్గురం అనేది చేసుకున్నామండి. కేక్ కూడా అనేది కటింగ్ చేయలేదు. ఇంకా కేక్ కట్ చేయడం కూడా పిల్లల నందు వాళ్ళంతా పిలవాల్సింది ఉంటుంది, ఎందుకులే అనిపించేసింది. ఇంకా ఈ హోటల్ అయితే చైనీస్ వాళ్ళదండి. అక్కడ వంట చేసే వాళ్ళు చైనీస్ వాళ్ళు. వాళ్ళ అమ్మాయిలు వచ్చేసి మా పాప పూలు చూసేసి చాలా బాగున్నాయి మేడం మీ పాప పువ్వులు ఎలా పెట్టారు, చాలా బాగా పెట్టారన్నారు. మా పాప అయితే చూసి నవ్వుతా ఉంది, మమ్మీ బాగున్నాయి కదా ఏ అనేసి.